హాయ్ ఫ్రెండ్స్, మేము మేడారం చేరుకున్నామండి. ఇది జంపన్న వాగు. ఇక్కడ స్నానాలు చేసి మేడారం అమ్మవారి దర్శనాన్ని చేరుకు చేసుకుంటాము.
జంపన్న వాగులో అందరం స్నానాలు చేసామండి.
పబ్లిక్గా కనిపించే పబ్లిక్ ఎవరికి కనిపించట్లేదు మామూలుగా.
ఫోన్ తేవాలా? తీస్తారా వీడియో?
ఇక్కడ దూరంలో బోరు కూడా కనిపిస్తుంది, వాటర్ కూడా బాగా పొంగుతున్నాయి. ఇక్కడ స్నానాలు చేస్తున్నారు భక్తులు.
చేసినాం. ఇప్పుడు గో భద్రాచలం పోతే గోదావరిలో స్నానం చేసి టెంపుల్ పోరా అట్లా.
పోయినట్టు మనం పోయినాం పోతున్నాం.
జంపన్న వాగు నుండి మేడారం టెంపుల్కి కరెక్ట్గా వన్ కిలోమీటర్ అండి. ఇది దేవాలయం ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుండి భక్తులు నడుచుకుంటూ వెళ్తుంటారు. ఎంట్రన్స్లో గుడి గంటలు కనిపిస్తాయి. ఆ తర్వాత సమ్మక్క దేవత గుడి కనిపిస్తుంది. ఇక్కడ ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, ఇదే గుడి, సమ్మక్క దేవత గుడి. మేము అమ్మవార్లకు, సమ్మక్క అమ్మవారికి, సారలమ్మ అమ్మవారికి బంగారం సమర్పించాము. హుండీలో కానుకలు వేసి బంగారం సమర్పించి, అదేవిధంగా కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారిని దర్శించి ఇక్కడే ఆలయ ప్రాంగణంలో కొద్దిసేపు కూర్చున్న తర్వాత బయటికి వెళ్ళామండి. ఇక్కడే గోవిందరాజుల వారి పూజా మందిరం ఉంది.
మన దగ్గర నుంచే రావాల్సింది.